నమస్తే మిత్రులారా, అర్బన్ నక్సల్స్ గురించి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ 2 రోజుల క్రితము మాట్లాడిన మాటలు మీడియా ఛానళ్ళ పట్ల విస్తృతంగా కూడా చర్చించబడుతున్నాయి. కాబట్టి అర్బన్ నక్సల్స్ అంటే ఎవరు, అర్బన్ నక్సల్స్ అనే దాన్ని అంటే ఈ సందర్భంగా పరిశీలించడం అవసరం. అది అర్బన్ నక్సల్స్ అనేది ఇప్పటికీ కూడా అంటే కేంద్ర మంత్రులు కానీ లేదా ఇతర కొంతమంది బీజేపీ నాయకులు మాట్లాడుతున్న విషయాలు కంటిన్యూగా గత 3-4 సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతున్న విషయాలు మనకు తెలిసిన విషయం అది. అయితే ఇవి ఒక రాజకీయంగా అంటే ఒక విమర్శ చేయడానికి ఉద్దేశించిన విధంగా కనపడుతుంది. కానీ ఇవి చట్టం ముందట లేదా పోలీసు అధికారులు కానీ ఎవరు కానీ అర్బన్ నక్సల్స్ అంటే ఎవరు అనేది అవుతుందో ఇప్పటికీ ఎక్కడ కూడా ఏంటంటే వాళ్ళేమీ ఎవరు చెప్పలేదు. అసలు అర్బన్ నక్సల్స్ అని ఒక సంస్థ ఉందా? అర్బన్ నక్సల్స్ అనే సంస్థ లేదు. మావోయిస్టులు అంటే ఉన్నారు, లేదా నక్సలైట్ పార్టీ అని అంటే మావోయిస్టు పార్టీ కానీ, లేదా అంటే వాళ్ళు నక్సల్ బరీ నుంచి ఆ ఉద్యమం ఏదైతే ప్రారంభమైందో 67 లోపట, అంటే ఆ ఉద్యమానికి నాయకత్వం వహించిన వాళ్ళు, ఆ ఉద్యమ అవగాహన ప్రకారం పనిచేసిన వాళ్ళు నక్సలైట్లు, అదొకటి ఉంది. కానీ ఈ అర్బన్ నక్సల్స్ అనేది ఇది కొత్తగా అంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా 2018, 17, 18 నుంచి ఏంటంటే ఇది ప్రారంభమైంది. అర్బన్ నక్సల్స్ అనే మాట మాట్లాడడం అనేది కూడా ఇది ప్రారంభమైంది. ఆ సందర్భంగానే అంటే కవి వరవరరావును కానీ లేదా ప్రొఫెసర్ సాయిబాబాను కానీ అంటే అర్బన్ నక్సల్స్ పేరు మీద అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన విషయాలు కూడా పాఠకులకు తెలిసిన విషయమే. అయితే ఆ సందర్భంగా కూడా కోర్టులో పట్ల, సుప్రీంకోర్టులో పట్ల కూడా ఒక చర్చకు వచ్చింది. చర్చకు వచ్చినప్పుడు అర్బన్ నక్సల్స్ ఎవరు ఎవరు అని అంటే కూడా ఏంటంటే అక్కడ జడ్జి అడిగిండు, జడ్జి ఎవరు అసలు అర్బన్ నక్సల్స్ అంటే ఏంటిది అని అడిగితే కూడా అక్కడ అంటే ప్రభుత్వ ప్లీడరు ఎవరైతే అడ్వకేట్ ఉన్నాడో అడ్వకేట్ కూడా ఏంటంటే జవాబు చెప్పలేదు. అర్బన్ నక్సల్స్ అని అంటే ఏంటంటే మా దృష్టిలో కూడా ఏమీ లేదు, మేము అనటం లేదని మళ్ళీ ప్రభుత్వ న్యాయవాదే దానికి జవాబు ఇచ్చిండు. అంటే ప్రభుత్వ న్యాయవాదే తను జవాబు చెప్పలేకపోయిండు. మరి ఇప్పుడు ఎవరు చెప్పాలి అర్బన్ నక్సల్స్ అని అంటే? అంటే అర్బన్ నక్సల్స్ అనే పేరు మీద అంటే ఈ రకంగా ప్రచారం చేయడం మూలంగా ఒక రకంగా ఒక టెర్రర్ సృష్టించడానికి ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు అర్బన్ నక్సల్స్ ఎవరు అని చెప్పి ఎవరు భుజాలు తడుముకోవాలి అంటే మావోయిస్టు పార్టీని అభిమానించేవారు ఉండొచ్చు, లేదా నక్సల్ సిద్ధాంతాన్ని కొంత సపోర్ట్ చేసేవారు ఉండొచ్చు, లేకపోతే వివిధ అంటే ఇప్పుడు నక్సల్ సిద్ధాంతం అని అంటే ఇప్పుడు నక్సల్ సిద్ధాంతం అనేది ఏమున్నది, అన్యాయాలకు వ్యతిరేకమైంది కదా, ఒక ప్రశ్నించడం కదా, ఒక భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా పుట్టిన సిద్ధాంతం అది. కానీ ఇప్పుడు ఆ భూస్వామ్య దోపిడీకి వ్యతిరేకంగా లేదా ఇప్పుడు పెట్టుబడిదారి వ్యవస్థకు వ్యతిరేకంగా, లేదా కార్పొరేటు రంగానికి, కార్పొరేట్ వర్గాలకు వ్యతిరేకంగా, అంబానీ ఆదానికి లేదా అంటే పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా మరి పోరాడుతున్నప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు దాన్ని మాట్లాడే వాళ్ళు చాలామంది మాట్లాడుతున్నారు. చాలామంది అంటే ఈ దేశంలో కూడా వాస్తవంగా మావోయిస్టు విధానాలను వ్యతిరేకించే వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. మావోయిస్టు విధానాలను వ్యతిరేకించే వాళ్ళు కూడా మాట్లాడతారు కదా. అనేక మంది ఉన్నారు ఈ దేశంలో, కమ్యూనిస్టులు ఉన్నారు, అనేక గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపులు, ఆ సంస్థలు అన్నీ అంటే 70 గ్రూపులంతా మావోయిస్టు పార్టీకి సపోర్ట్ ఏం కాదు. అది వాళ్ళు సపోర్ట్ అయితే వాళ్ళే ఆ పార్టీలో కలిసే వాళ్ళు. వేర్వేరు విధానాలు ఉన్నాయి, వాళ్ళు ఎవరు కూడా సాయుధ పోరాటం చేసేవాళ్ళు కారు. తర్వాత మరొక వంక కూడా ఒక్క కమ్యూనిస్ట్ పార్టీలు, ఒక్క సోషలిస్ట్ పార్టీలు కాకుండా కూడా దేశంలో అనేకమైన రకరకాల సంస్థలు, సంఘాలు, అనేక కుల సంఘాలున్నాయి, లేదా ఆదివాసీ సంఘాలున్నాయి, లేకపోతే పార్టీలున్నాయి. అంటే రకరకాల వీళ్ళందరూ కూడా ఏంటంటే మరి ఇప్పుడు పెట్టుబడిదారి దోపిడీని లేకపోతే కార్పొరేట్ దోపిడీని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు, లేదా ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు, ప్రశ్నిస్తున్నారు కదా. మరి ఇప్పుడు ప్రశ్నించే వాళ్ళందరూ కూడా అర్బన్ నక్సల్స్ అవుతారా? అందరూ అర్బన్ నక్సల్స్ అని అంటే ఎట్లా మరి? అంటే అర్బన్ ఒకప్పుడు ఇందిరాగాంధీ మాట్లాడింది. ఇందిరాగాంధీ అంటే ఎవరు ప్రశ్నించినా కడుపు గాలినోడు, పేదోడు, లేకపోతే అన్యాయాన్ని అణచివేత ప్రశ్నించినోడు ఆనాడు ఇందిరాగాంధీ కూడా నక్సలైట్ అని పేరు పెట్టింది. ఆనాడు పేరు పెట్టింది కాబట్టి ఒకనాడు ఎమ్మెల్యే మంత్రిగా ఉన్న నాయిని నరసింహారెడ్డి చనిపోయిన ఆయనే మన ఎక్కడ ఎస్పీ హాల్ లోపట ఎప్పుడు రెగ్యులర్గా వచ్చేటోడు, హైదరాబాద్ లోపల ఎస్పీ హాల్ అని ఉంటుంది కోటి లోపట. అక్కడికి ఆ మీటింగ్ వచ్చినప్పుడు ఆయన మాట్లాడేటోడు. ఆయన ఏమంటాడంటే, అట్లయితే నేను కూడా నక్సలైట్నే, నేను కూడా పేదోన్నే, నేను కూడా ప్రశ్నిస్తా, కాబట్టి నన్ను నక్సలైట్ అనుకుంటే నువ్వు అనుకో అని చెప్పి కూడా ఆయన మాట్లాడింది ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మరి ఇప్పుడు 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 అర్బన్ నక్సల్స్ అంటే ఇప్పుడు మరి ఇప్పుడు కొంతమంది మాట్లాడి పెడుతున్నారు కూడా, అర్బన్ నక్సల్స్ అని అంటే అను మరి తప్పే ఉంది, నేను ప్రశ్నిస్తూనే కాబట్టి అను అని చెప్పి కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇది ఒక రకంగా రాజకీయంగా మావోయిస్టు ఏదైతుందో ఆ ఎన్కౌంటర్ సందర్భంగా జరుగుతున్న చర్చ పైన దానికి జవాబు చెప్పలేక ఈ రకంగా అర్బన్ నక్సల్స్ అంటూ ఈ రకంగా ఒక రకంగా బెదిరించడం అనేది ఉందో, బెదిరించడం ద్వారా అది మరింత పెరుగుతుంది తప్ప తరగదు. అది బీజేపీ వాళ్ళకి ఇది అర్థం కావాలి. అది బీజేపీ ప్రధానంగా అనేది ఇప్పుడు బీజేపీ వాళ్ళే, పోలీస్ అధికారులు కూడా డైరెక్ట్గా అర్బన్ నక్సల్స్ అని వాళ్ళు ఎక్కడ మాట్లాడరు, వాళ్ళు ఎక్కువగా అనేది బీజేపీ నాయకులు. కాబట్టి మీరు అనడం ద్వారా ఏంటంటే ఇంకా సమాజంలో పట్ల మరింతగా అందరు కూడా ఆర్గనైజ్ కావడానికి అవకాశం ఉంటుంది, దాని ద్వారా భయపడనేది ఉండదు అది. కాబట్టి ఇక్కడ ఈ అర్బన్ నక్సల్స్ అనేది ఏదైతుందో అంటే భయపెడుతూ, అంటే బండి సంజయ్ ఏదైతే హోమ్ మినిస్టర్గా ఉండి తను హోమ్ మినిస్టర్ సహాయ మంత్రి, తను చాలా బాధ్యతాయుతంగా ఉండాలి, ఆయన చాలా బాధ్యతాయుతంగా మాట్లాడాలి తప్ప తనే హోంమంత్రిగా ఉండి మాట్లాడితే అది సరైనది కాదన్నదే నేను చెప్పదలుచుకున్న విషయం.